హాయ్ అండి, మా ఇంట్లో ఎప్పుడు చేపలే ఉంటాయి. చేపల కూర ఎక్కువ తింటాం అనమాట. మటన్ అయితే కొలెస్ట్రాల్ వల్ల మటన్ తినము. అలాగే చికెన్ గురించి అయితే మనకు తెలియదేముంది, అవన్నీ ఇంజెక్షన్ చేసి పెరిగేవి కాబట్టి మన హెల్త్కి అంత మంచిది కాదు కదా. అందులోని పీసీఓడి ఉండడం వల్ల పీసీఓడి తిని ఉండే వాళ్ళకి చికెన్ అస్సలు తినకూడదు. ఒబిసిటీ కూడా బాగా పెరిగిపోద్ది, వెయిట్ గెయిన్ అవుతాము. సో అప్పుడప్పుడు ఎప్పుడైనా పర్వాలేదు. సో చేపల వల్ల ఏంటంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, మనకి పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతుంది. అలాగే ఇందులో ఉండే గుడ్ కొలెస్ట్రాల్ వల్ల మనలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో అందుకని నేను ఎప్పుడు మ్యాక్సిమం వీక్లీలో 2 టైమ్స్ అయినా మేము తినే నాన్ వెజ్లో ఫిషే ప్రిఫర్ చేస్తాము. మా హస్బెండ్ కూడా మ్యాక్సిమం అదే ప్రిఫర్ చేస్తారు. మొదట్లో అంత ఇష్టంగా ఏం తినేవాళ్ళం కాదు డైలీ, బట్ కొంచెం కొంచెం హెల్త్ కాన్షియస్ అయిన తర్వాత మ్యాక్సిమం ఫిషే తీసుకుంటున్నాం అనమాట. ఇక్కడ క్లీనింగ్ కూడా చూసారు కదా, నేను ఎన్నిసార్లు వాష్ చేశాను. అసలు మనం కొంచెం నిమ్మకాయ, పసుపు, ఉప్పు వేసి యాడ్ చేయడం వల్ల మనకు అస్సలు నీచ వాసన అనేది తగలదు. సో నేను ఇక్కడ చేప ముక్కలను అయితే విడదీశానండి. సో 2 చేపలు తీసుకొచ్చారు. సో తల, తోక, ఇంకా బండ ముక్కలన్నీ పులుసులో పక్కన పెట్టేసి ఇదైతే మ్యారినేట్ చేసుకున్నాను ఫిష్ ఫ్రైకి. రేపు చేస్తాను. ఈరోజు మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు మళ్ళీ పప్పుచారు, పెసరపప్పు చారు లేదా చింతపండు చారు పెట్టేసి ఫ్రై చేస్తాను. చాలా బాగుంటుంది. ఏం కాదండి, ఒక అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, కారం, పసుపు ఆల్రెడీ కడిగినప్పుడు వేసాను కాబట్టి ఇంకా యాడ్ చేయలేదు. కొంచెం ఆయిల్ యాడ్ చేసి ముందు ముక్కలన్నింటికి కూడా మసాలా పేస్ట్ బాగా పట్టించేసాను. బాగా పట్టించేసిన తర్వాత గరం మసాలా పొడి అయితే యాడ్ చేసి ఇంకా దాన్ని లైట్గా స్ప్రెడ్ చేసి అలాగే డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. సో తర్వాత రోజు ఫ్రై చేసినప్పుడు అసలు మసాలా పొడి ముక్క ముక్కకే అలాగే ఉంది, అసలు ఎక్కడా విడిపోలేదు. ఎప్పుడు నేను మసాలా పొడి కలిపేస్తా వస్తాను, సరే ఈసారి అయితే కలపలేదు. నిమ్మకాయ కూడా యాడ్ చేసే వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంది. పెరుగు యాడ్ చేస్తుంటే ఏమవుతుందంటే ఫ్రై మాడిపోతుంది, అట్ the same time నాకు అసలు సెట్ అవ్వట్లే. ఇంకా పులుసు అయితే ఈరోజు కొంచెం డిఫరెంట్గా వండాను. ఎలాంటి పొళ్ళు అలాంటివి ఏమీ చేయకుండా కొంచెం ఒక టమాటా, ఒక ఆనియన్ అంతే పేస్ట్ చేసి ఆయిల్లో కరివేపాకు, పచ్చిమిర్చి యాడ్ చేసి పేస్ట్ యాడ్ చేసి ఉప్పు కారం కూడా యాడ్ చేసేసి ఫస్ట్ అయితే చింతపండు పులుసు వేసాను. చింతపండు పులుసు బాగా మరిగిన దాకా ఉంచి బాగా మరిగిన తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసి అప్పుడు చేప ముక్కలు యాడ్ చేసి ఇందులో ధనియాలు కాదు జీలకర్ర, లైట్గా హాఫ్ స్పూన్ మెంతులు, వెల్లుల్లి, గసగసాలు ఇవన్నీ బాగా దంచి వేసేసాను. అంతే, అసలు అద్భుతంగా ఉందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఎప్పుడు చేపల కూర చేసినా కొంచెం సాయంత్రానికి అయితే ఉండేది, ఈసారి అస్సలు లేదనమాట. దానికి కాంబినేషన్గా నేనైతే పర్సనల్గా నాకు రాగి ముద్ద చేపల కూరలో చాలా బాగా నచ్చింది. ఇన్ని రోజులు ఒక ఎత్తు, అసలు ఈ రోజు ఒక ఎత్తు. పులుసు అయితే అద్దరిపోయిందండి. ఎంత మాస్గా చెప్తున్నానంటే అర్థం చేసుకోండి.